ఇప్పుడు ఉన్నత గతులు అని మీరు అన్నారు ఇందాక, ఆ ఉన్నత గతులు అంటే ఏమిటి?
ఉన్నతగతి, ఉన్నత స్థితులు అంటే శరీర భ్రాంతులు లేని స్థితికి వెళ్ళిపోవటమే ఉన్నత స్థితి. ఇప్పుడు మనం ఎంత చేసినా శరీర భ్రాంతులతోటే ఉన్నాం, అనేక బంధాలతో ఉన్నాం. పశుపాశ విమోచని అని ఒక నామం ఉన్నది సహస్రనామాలలో.
ఓకే.
పశువు అంటే పాశమశ్నాతీతి పశువు, పాశం అంటే పాశముల చేత కట్టబడినది కాబట్టి పశువు అని పేరు.
ఓకే.
ఒకటి పశువు అనే శబ్దానికి. ఇంకొకటి ఏంటంటే పిబతి అస్నాతీతి పశువు, పిబతి తాగాలి, అస్నము తినాలి, తినాలి తాగాలి అన్న చింతతో ఉండేది పశువు. మనమందరం పశువులం. ఎందువల్ల అంటే మనకు రెండో చింత లేదు. పొద్దున తెల్లవారు లేచింది మొదలు మన జీవితాంతము చచ్చేంత వరకు కూడా తినటము తాగటమే, అంతే.
అవును, తిన్నామా పడుకున్నామా తెల్లారిందా
ఇదే సంపాదించుకోవటము, తినటము. ఆహార నిద్ర భయమైథునాని సామాన్యమేవ పశుభిర్నరాణాం. ఆహారము, నిద్ర, భయము, మైథునము అంటే సంభోగం,
అంటే భౌతిక శరీరం ఉన్నప్పుడు తప్పదుగా మరి ఇవి.
ఇవన్నీ తప్పదు. అయితే ఎంతవరకు అవసరమో అంతవరకు గ్రహిస్తూ అనవసరమైన దాన్ని వదిలేసుకుంటూ వెళ్ళేవాడు ఆ స్థితికి రావటమే బ్రహ్మవిదుడి లక్షణం. మరీ జీవించేదానికి ఇప్పుడు ఒక మనిషి సాధారణంగా జీవించాలి అంటే పెద్దగా ఏమి అవసరం లేదు. ఇంత తిండి గుడ్డ ఉండేదానికి చోటు చాలు.
అట్లా ఎట్లాగండి, మంచి ఇంపోర్టెడ్ కార్లో తిరగాలి, పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టుకోవాలి.
కానీ మనం అందువల్ల అవును కట్టుకోవాలి. అవును, ప్రపంచం అది, ప్రపంచంలో ఉన్నవాడు. అయితే అందరూ తరించాలి అన్న అభిప్రాయం అందరికీ ఉన్నా అందరూ తరించలేదు. అందువల్లనే నూటికి కోటికి ఒకడు విరక్తుడు ఉంటాడు. ఆ విరక్తుడి కోసమే ఇవి. కానీ సాధారణమైన వాడికి చెప్పి అయ్యా నువ్వు పెళ్ళాం పిల్లలను వదిలేయి అని చెప్పకూడదు.
అదే
ఎందువల్లనంటే భగవంతుడైన కృష్ణుడు కూడా ఏం చెప్పాడు, విరక్తుడి కోసమే కానీ ఇవి, ఆ విరక్తుడైన వాడు తరింపబడతాడు అంతే, అందరూ కాదు. అందరికీ విరక్తి రాదు. వస్తే ఈ మాయా మోహం ప్రపంచము ఎట్లా నడుస్తుంది?
ఇప్పుడు ఈ ఉన్నత గతులు ప్రాప్తించిన వాళ్ళకి జన్మరాహిత్యం ఉంటుందా?
జన్మరాహిత్యము అంటే జన్మ లేకుండా పోవటం,
దాన్నే మోక్షం అని అనొచ్చా?
దాన్నే మోక్షము అంటారు. మోక్షము అంటే విడివడటము, ముక్తుడు కావటము, దాన్ని ముక్తి అంటారు.
అప్పుడు మనం లేకుండా పోతాం కదా మరి.
ముక్తుడు కావటము అంటే వినండి, ముక్తుడు కావటము అంటే దేని నుంచి ముక్తుడు కావాలి? ఇప్పుడు ఏది మిమ్మల్ని కట్టేసి ఉన్నది? పాశములు మిమ్మల్ని కట్టేసి ఉన్నాయి.
అవును.
అనేక రకాల భ్రాంతులు, ఆశలు, బంధుత్వాలు, బాంధవ్యాలు ఇవన్నీ మనల్ని కట్టేసి ఉన్నాయి. ధనేషణ, దారేషణ, పుత్రేషణములు, భార్య, పిల్లలు, ధనము, వీటన్ని ఇవన్నీ మనల్ని కట్టేసి ఉన్నాయి.
ఒక సన్యాసి బజార్న పోతున్నాడు. ఒక గృహస్థుకు ఒక గృహస్థు ఒక ఆవుకు మెడలో తాడేసి ఆవును పట్టుకొని పోతున్నాడు. ఆయన ఆ సన్యాసి అందరినీ పిలిచాడు, అందరు ఇట్రాండి రాండి అని. ఏమో ఏం చెప్తాడు అని అందరు అక్కడికి పోయినారు. పోయిన తర్వాత ఆ సాధువు అడిగాడు, అయ్యా నాకు ఒక చిన్న సంశయం చెప్పండి, ఆవు ఈయనను కట్టేసిందే ఈయన ఆవును కట్టేశాడా అని అడిగాడు. ఏం పిచ్చివాడివయ్యా నువ్వు, ఆవును ఈయన కట్టేశాడు, ఈయన తీసుకొని పోతున్నాడు ఆవునని చెప్పారు. అప్పుడు ఆయన అన్నాడు, మరి ఆవు పరిగెత్తితే వీడు పరిగెత్తుతాడా లేదా అని. ఎందుకు పరిగెత్తాడండి, అది వాడిది కదా ఆవు అన్నాడు. అంటే ఆవును ఎంత వీడు కట్టేశాడో ఆవు కూడా అంత వీడిని కట్టేసి ఉన్నది. అదే రకంగా భార్యా బిడ్డలను మనం ఎంత బంధము పెట్టుకున్నామో అంత బంధం ఆ వైపు నుంచి కూడా మన మీద పడి ఉన్నది.
అవును.
ఈ బంధాల నుంచి ముక్తుడు కావటమే ముక్తుడు కావటం, మోక్షం పొందటం.
అది ఎప్పుడు పొందాలి మనం? ఎప్పుడు ముక్తుడు కావాలి మనం?
అంత విరక్తి మనకు వచ్చినప్పుడు ముక్తులైపోతాం, అంత విరక్తి భావం. అయితే సంసారములో ఉంటూ మరి ఎట్లా వీలైతుంది?
మరి ఆ విరక్తి రావాలంటే ఎలా? మరి నేరమే అవుతుందిగా, మనం వాళ్ళని వదిలేసేసి మనం వచ్చేస్తే కూడా నేరం అవుతుందిగా, అది పాపమే అవుతుందిగా.
అందువల్లనే నీ పని నువ్వు చెయ్యాలి. నీ విద్యుత్, ఇప్పుడు మీ పిల్లలు ఉన్నారు, పిల్లలను మీరు పోషించాలి, వాళ్ళను మీరు సాకాలి, వాళ్లకు చదువు చెప్పించాలి. అందువల్లనే భగవంతుడు ఏం చెప్పాడంటే, కర్మణ్యేవాధికారస్తే, కర్మ చేసేదానికి నీకు అధికారం, నీవు నీవు డ్యూటీ నీది నువ్వు చెయ్యవలసిందే. కానీ ఫలితము నీకు అది వాడు చదివాడా, పాస్ అయినాడా, ఫెయిల్ అయినాడా, అయ్యో నా కొడుకు పోయినాడే అన్న బాధ్యత బంధము నీకు అవసరం లేదు.
అది ఎప్పటిదాకా?
ఎప్పటి విరక్తుడయ్యేవాడికి అది లక్షణం.
ఓకే.
ఆ విరక్తుడు కావాలి. అట్లా ఆర
ఇప్పుడు నాకు విరక్తి వచ్చిందండి, నేను అందరిని వదిలేసి రావచ్చా?
రాకూడదు. మీకు విరక్తి వస్తే ఎట్లా ఉండాలి అంటే సంసార బంధములో తగులుకోకుండా అన్ని పనులు చేసుకుంటూ ఉండాలి.
ఓకే.
అంతేగాని నేను విరక్తుడిని వెళ్ళిపోతున్నానని పెళ్ళాం పిల్లలను వదిలేసి వెళ్ళిపోమని ఎవ్వరూ చెప్పలే.
హిమాలయాలకు వెళ్ళటం అనేది సాధ్యం.
మీరు సంసారంలో ఉండాలి, కానీ ఈ లంపటత్వంలో ఉండకూడదు. ఒక పెద్ద మనిషి ఉన్నాడు సార్. ఆ పెద్ద మనిషి ఒక దొంగతో ఒక ఆరు నెలల పాటు ఏదో కారణవశాన ఉండవలసి వచ్చింది. కానీ ఇంకొకడైతే వీడు దొంగ అని తెలుసుకొని తెలుసుకోకుండా వాడు చెప్పిన మాటలన్నీ విని నిదానంగా వాడితో పాటు వీడు దొంగ అయిపోయేవాడు. ఈ పెద్ద మనిషికి తెలుసు వీడు దొంగ అని. ఈ ఆరు నెలలు ఎట్లనో జాగ్రత్తగా కాలం గడిపి వీడు బయటపడ్డాడు. వీడికి ఆ లక్షణాలు వీడికేమి రాలే. కాబట్టి సంసారము ఒట్టి మాయా బూటకము అని మీకు తెలిసి ఉంటే ఈ సంసారములో విరక్తులు అయిపోతారు. దీనిలో పడకుండా, ఈ మోహములో పడకుండా మీరు దాటుకొని వెళ్ళిపోవచ్చు. ఏం సార్? నళినీ దళగత జలమతి తరళం తామర ఆకు నళినీ దళము నీళ్లల్లోనే ఉంటుంది, దాని మీద కూడా నీళ్లు పడుతుంటాయి, కానీ దానికి అంటదు.
అదే ఉంటుంది, అంటదు.
అట్లనే సంసారంలో ఉంటూ సంసార కార్యములన్నీ నెరవేర్చుకుంటూ కూడా అంటకుండా ఉండే వీలున్నది.
భార్య కూడా నిందించే ప్రమాదం ఉంది కదా, పట్టించుకోవట్లేదు, ఈయన మనం అంటకుండా వెళ్ళిపోతున్నాడు.
ఏం సార్? పట్టించుకుంటాడు, అన్నీ పట్టించుకుంటాడు. ఇప్పుడు కృష్ణుడికి ఎనిమిది మంది భార్యలు అయినా ఆయన అస్ఖలిత బ్రహ్మచారి.
ఓకే.
ఎందువల్ల? వాళ్ళ కోసం ఉన్నాడు అంతే. ఆయన మనస్సుకు ఏది అంటదు. ఆ స్థితిలో ఉన్నవాడు కాబట్టి అది.
హ్మ్.
కాబట్టి ఆ స్థితికి వెళ్ళాలి అంటే అంత సామాన్యమైన మాటలు కాదు. ఋషులు వేల సంవత్సరాల పాటు ముక్కు మూసుకొని కూర్చొని అన్నీ వదిలిపెట్టి విరక్త భావంతో తపస్సు చేసిన వాళ్ళనే మాయా మోహములు లొంగదీసుకుంటూ ఉన్నాయి. అంతేగాని ఇప్పుడు మనం ప్యాంట్ వేసుకొని పోయి పది నిమిషాలు క్లాసుకు పోయి యోగ సాధన చేసో లేక మెడిటేషన్ నేర్చుకుంటేనో అవుతుంది అని చెప్పేదానికి వీలు లేదు. అదొకటి. మనకు అన్నీ కావాలి. ఇందాక మనం ఏమనుకున్నాము? స్తోత్రము కావాలి, జపము కావాలి, ధ్యానం కావాలి, పూజ కావాలి అనుకున్నాం కదా.
హ్మ్. జపం కావాలి, ధ్యానం కావాలి.
అందువల్లనే కొంత కొంతమంది అంటుంటారు, ఎందుకండి ఇవన్నీ, ఏం అవసరం లేదు, ఒక్క మెడిటేషన్ చాలంటారు. అట్లా కాదు. అందువల్లనే మన కార్యక్రమాలు అన్నిట్లో ముందే మొట్టమొదటనే ప్రాణానాయమ్య అని ఉంటుంది. ప్రాణాయామం చెయ్యి అని, జపము తపము అన్నీ ఉంటాయి.
అదే ప్రాణం అంటే వాయువు.
ప్రాణాన్ని నియంత్రించటం అన్నీ మనకు, అన్ని విధానాలు మనకు ఉండాలి, అన్నీ చెయ్యాలి మనం. అంతేగాని ఇదెందుకండి అదే, మన వాళ్ళు అన్నీ పెట్టారు, అన్నిట్లో మనకు పరిచయం ఉండాలి.